పల్లెలలో వాతావరణంలో మార్పు వచ్చింది. వ్యవసాయంలో ఆదాయం పూర్వం అంత రాకపోయినా వ్యవసాయం చేసే కుటుంబాలున్నాయి. వ్యవసాయంతో పాటు వేరే ఆదాయ మార్గాలు వెతుకుతూనే ఉన్నారు. ఒక్క వ్యవసాయం పంటల మీద బతకడం చేతకాక. వ్యవసాయం చేసే వారి కుటుంబాలలోనూ పిల్లల చదువులకు ప్రాధాన్యత ఇస్తున్నారు. పిల్లల్ని చదువుల రీత్యా, ఉద్యోగాల రీత్యా పట్టణాలకు పంపిస్తున్నందువలన పల్లె జీవన విధానంలో మార్పులు వచ్చాయి. తల్లిదండ్రులు మారారు. పిల్లలు పట్టణాలలో జీవన విధానానికి అలవాటు పడ్డారు. పిల్లలు ఉద్యోగం చేస్తూ పట్టణాలలో ఉన్నందున వాళ్ళను పల్లె జీవితం బాగుందా, పట్టణం జీవితం బాగుందా అంటే వెంటనే పట్టణం జీవితమే బాగుందంటారు. లగ్జరీ జీవితానికి అలవాటు పడి పల్లెల్లో ఏముంది అంటారు టక్కున. అదే ఆ పిల్లల తల్లిదండ్రులను పల్లెలలో ఎక్కువ జీవితం గడుపుతారు కాబట్టి పట్టణాలలో కొన్ని సంవత్సరాలు ఉంచిన వాళ్ళను పల్లె జీవితం బాగుందా, పట్టణం జీవితం బాగుందా అంటే పల్లె జీవితమే బాగుంటుంది, ఈ పట్టణాల్లో ఏముంది అంటారు. పల్లె నుండి వచ్చిన పెద్దవారు పట్టణంలో ఒక మంచి ఉందా, ఒక చెడు ఉందా, బోర్ జీవితం అంటారు. అంటే పిల్లలకి పెద్దలకి జీవితం అనేది వాళ్ళ జీవించిన విధానంలోనే తేడా ఉంది. ఏ పరిస్థితులను అలవాటు పడిన వాళ్ళు లైఫ్ ఆ వాతావరణాన్ని ఇష్టపడతారు అనిపిస్తుంది. ఏమంటారు పిల్లలు? గుడ్ నైట్ పిల్లలు. నా కథలు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ నొక్కండి, నా కథలు నోటిఫికేషన్గా వస్తాయి. Good night.